హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము వాగుకి వచ్చాము. మా ఆయన నేనైతే ఇవి బొంతలు అయితే పిండడానికి వచ్చాము. నేనే పిండుతా కానీ మా ఆయన సాయితా.
సాయత కాదు, ఎడ్ల బండి కట్టొచ్చిన. కృష్ణవేణికి ఇవి మోయడానికి కష్టమవుతుందని.
ఇవి పెద్ద పెద్ద బొంతలు అవును ఫ్రెండ్స్, అందుకే.
ఎడ్ల బండి ఇగోండి, ఇటు ఎడ్లు ఉన్నాయి, అటు ఎడ్ల బండి ఉన్నది. నన్నేమో సాయత వచ్చిందంటుంది. నన్ను బ్లేమ్ చేసేటట్టున్నావు నువ్వు. నేను చూడడానికి వచ్చినట్టున్నది నేను సాయత అంటే.
చూడడానికి కాదు.
మొత్తానికి ఒక బొంత గురించి అచ్చుడైంది. నిన్న నైట్ కన్నయ్య దాంట్లో దుబాయ్ పోయిండు, అంటే ఎరిగిండు. అందు గురించి అచ్చుడైంది. మెయిన్ అది బొంతనా?
అవును.
బొంత అంటారా, ఏమంటారు ఇట్లాంటిది?
చెద్దర్.
చెద్దర్. అది పెద్ద చెద్దర్, అవును. అందుకే అచ్చుడైంది ఉన్నట్టుండి కసలం పట్టుకొని. అంటే కన్నయ్యకు హెల్త్ మంచిగా లేదు ఇప్పుడు, జ్వరం వస్తుంది, మోషన్స్ కూడా అయినాయి, సర్ది దగ్గు. ఇంటికాడ ఉంచి వచ్చినాం. మా నాన్న అమ్మ హాస్పిటల్ తీసుకుపోతారట కన్నయ్యను. మేము ఇటు వచ్చినాం బొంతలు కడగడానికి. ఇక దగ్గరనే హాస్పిటల్, చూపెట్టుకొని వస్తారు, 5 నిమిషాల పని.
ఇక్కడ వేయాలా?
అక్కడ వేస్తావా? ఏయ్, అది ఉల్లార పెట్టడానికే ఉంచిన అక్కడ. లేస్తలేవు. ఒకటైతే ఉల్లార పెట్టు, నేను తర్వాత ఉల్లార పెడతా అన్ని. ముద్దకు ముద్ద వేయి. నీళ్ళు కిందికి జారితే అయిపోతాయి. అరే, అరే. అగో, అట్లా ఎందుకు? ఉండని, నేను పెడతా కానీ.
అది లేస్తలేదు, ఇట్లా పెడదామని చూస్తున్నా.
అటు కృష్ణవేణి పిండుతాంది, నేనేమో ఇటు ఆరబెడతాన్నా. ఇక్కడ ఎడ్ల బండి పెట్టడానికి రీజన్ అదే, ఆరబెట్టడానికి. చూడండి, నీళ్ళైతే కిందికి జారిపోతున్నాయి. ఇట్లా పెడితే తీసుకుపోవడానికి ఇంటికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఉల్లార పెట్టాం, ఇంటికాడనే పోయి ఉల్లార పెడతాం.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. అబ్బో.
ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి వచ్చేసినాం. మమ్మీ, నువ్వు కూడా వచ్చినావా మాతోని బట్టలు ఉతక?
తీసుకెళ్ళలేదా?
ఏమైంది? రావద్దా నువ్వు? వస్తే ఏమైతుండే? బట్టలు ఉతికేదానివి. మమ్మీకి ఒక్కదానికి కష్టమైంది.
పట్టాలా? నువ్వు దిగుతావా? దిగు మరి. అబ్బో.
అలా ఇరుకుతుంది. మెల్లగా తీ. జాగా లేదు.
జాగా లేదు ఇక.
అయిపోయింది మొత్తం. ఇటు సైడ్ పెడదామంటే ఈ చెట్లు ఉన్నాయి, గోకుడు పెడుతుంది.
అటు లోపట ఉన్నది కానీ ఇది చిన్న చిన్నవి పెడతా బాబు ఇవి. ఇవి ఇక అటే పెట్టాల్సింది.
చిన్న బట్టలు కూడా ఉన్నాయి, వాడేటి అంగీలు, స్వెటర్లు మమ్మీ. చేప కూడా తీసుకుపోయినాం.
ఇక ఇది పరిసి ఉంటుందా? టాయిలెట్ పోసి పోసి ఇక
పాడైపోయిందా?
లేకపోతే అందుకోసమే ఇక చేప కూడా పట్టి.
అన్నం పెడతా.
అన్నం పెడితే ఆకలి అవుతుంది ఇక. బాగా సేపు అవుతలేదా? టైం ఎంత అవుతుందో?
11 అవుతుంది, 11.
11? నీకు పెట్టాలా ఫస్ట్?
పెట్టావు ఇద్దరికి.
బాబు ఉంటాడో లేదో అయితే.
నాకు పెట్టు, నేను తింటా. నేను తిన్నాక నువ్వు తిను. ఏంటి డాడే? ఏంటి, రా ఇటు. ఏం అన్నం తిన్నావా?
అటు పోయింది నానమ్మ. బయటికి వెళ్ళింది.
సరిపోతుంది ఫస్ట్. ఏం కూర?
వంకాయ అనప ఇత్తులు.
అంతే.
పెట్టాలా? నైట్లది మటన్ కూరది పులుసు తింటావా?
ఉన్నదా?
ఉన్నది.
ఏది? ఉంచిండ్లా? అమ్మ గిట్ల తిన్నలేమో అనుకున్నా.
లేదు, ఉన్నది.
ఉన్నదిగా? పీసులు కూడా ఉన్నాయి. ఏయ్, సెట్ అయింది పో. ఆహా.
నీళ్ళు పోస్తానయా?
మమ్మీ, మటన్ తింటావా? మటన్ కూర.
అయ్యో, కారం డబ్బాలు.
అది కారం డబ్బావు, మంట పడుతుంది. నేనే పెట్టుకుంటా ఆగు కూర. నువ్వు పెట్టాల్సిన అవసరం లేదు, పో.
నీకు ఇష్టమైన కూర ఉంది కదా, అందుకోసమే నన్ను అది అంటాను. ఇది కారం మంట పడుతుంది, ఇది ఉంచుది.
ఇటు ఇంకొక కూర ఉన్నది ఫ్రెండ్స్, చూపియలేదు దొంగ. ఇగోండి, నవ్వుతాంది. ఇగోండి, ఇది అయితే చికెన్. అవును, కృష్ణవేణిది. నేను రెండు కూరలు నైట్లోనే ఒడిసినాయేమో అనుకున్నా ఈ కూర చూసే వరకు. ఇది చేసి ఉన్నది కదా, ఇది పొద్దున్న చేసిండ్రుగా.
అవును.
ఒడిసినాయేమో అనుకున్నా, కానీ భలే ఉన్నావు నువ్వు, చెప్తానే కూడా లేవు. కూరనైతే వేడి చేస్తానా. మొత్తం ఈ చలికి గడ్డ కట్టినట్టు అయింది. వేడి చేసుకొని తింటే మస్తు ఉంటుంది.
అబ్బా అబ్బా అబ్బనా, పాప పాపనా.
కన్నయ్య హాస్పిటల్ తీసుకుపోవాలి కన్నయ్యను ఇప్పుడు. ఇక చిన్నగా అయింది ముఖం కన్నయ్యది.
రెండు మూడు సార్లు లాట్రిన్ వెళ్తాడు కదా.
మోషన్స్ అయినాయి.
అందుకోసం. ఓయ్! అత్తన్న.
ఎటు ఉన్నది మమ్మీ? మొత్తానికి అన్నం పెట్టుకున్నా. ఇదిగోండి, ఇక్కడ మటన్ కర్రీ, ఇది కృష్ణవేణిది. కొంచెం చికెన్ కర్రీ తీసుకున్నా. ఫ్రెండ్స్, కన్నయ్య మమ్మీ అయితే పడుకున్నారు ఇద్దరు. కృష్ణవేణి ఊపుకుంటా మంచం వేసుకొని అక్కడ ఉన్నది. పడుకోబెట్టినావా? ఇటు మా నానమ్మ కందులు ఇసురుతుంది. కందులు కొట్టి తీసుకొచ్చినాం. ఈ పొట్టులా కొన్ని ఉంటాయి కందులు. వీటిని అయితే ఇసిరి సపరేట్ చేస్తుంది మెల్లమెల్లగా.
ఫ్రెండ్స్, ఇవాల్టి వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకుంటాం. Bye friends.
Bye friends.
అగో కృష్ణవేణి పడుకొని బాయ్ చెప్తాంది.